హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. ఈరోజు మనం కోణం సంతలో ఉన్నాం. ఈ సంత అనేది మనకి గురువారం జరుగుతుంది. కాకపోతే ఈరోజు సంత అనేది కొద్దిగా లేట్ అయినట్టుంది. అంటే మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు వచ్చాం. చూద్దామండి కాసేపు సంత ఎలా స్టార్ట్ అవుతుందో మీకు చూపిస్తాను. ఇక్కడ రేట్లు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. చూద్దాం, సంతలోకి వెళ్దారండి. సంతలోకి అయితే స్టార్టింగ్ మనకి బీరకాయలు దిగినాయండి. ఇవన్నీ ప్యూర్ ఆర్గానిక్ అండి, మందులు అవి వాడరు. చూద్దాం కాస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం. ఇవైతే కోడిపెట్ట పుంజు అండి. జత కలిపి మనకి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు సంతలో. అవైతే ఎంత కొనొచ్చో మీరు కామెంట్ చేయండి. ఇది ఒక ఈ ఒక పేట రెండు వేల వంద చెప్తున్నావా? ఇవి అవి రెండు వేలే. మనకి కోణం సంతలో అయితే ఎక్కువ నాటుకోళ్ళు దొరుకుతాయండి. అలాగే కూరగాయలు దిగుతాయి. ఈ సంతలో అయితే సీతాఫలం, పైనాపిల్ కూడా కొద్దిగా తక్కువ దిగుతాయి, అన్ని సంతలో కాదు. ఇక్కడ గిరిజనులు అనేది ఓన్లీ ఎక్కువ పంటలు పండిస్తారు. ఇదిగోండి, ఇవైతే మనకి ఆగాగరగా అంటారు కదా, ఇవి బుట్ట అయితే రెండు వేల ఐదు వందలు చెప్తుంది ఆవిడ. ఈ ఆగాగరగా రేట్ ఎక్కువ అండి ఇక్కడ. ఇవి పూర్తి ఆర్గానిక్ అండి, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. పదిహేను రూపాయల ప పది రూపాయలు తీసుకో. కాయ పది. నేను నిమ్మకాయలు రెండు సంచులు ఎంత? ఎనిమిది వందలు. ఎనిమిది వందలు చెప్తున్నా. నాలుగు వందలు తీసుకుంటా. అంతే. ఈ రెండు బ్యాగులు ఇయ్యా? ఎంత తమ్ముడు? రెండు బ్యాగులా? అరవై చెప్తాను. అమ్మా ఎంత చెప్తున్నావు పుంజు? ఈ పుంజు ఎంత చెప్తున్నావు? రెండు వేల ఐదు వందలు చెప్తున్నావు.
నేను వస్తే వస్తుంది వస్తుంది ఏంటి బేరం మంచిదా? మరి అలాగే డబ్బులు ఎందుకు చెప్పాలి? నువ్వు తీస్తావు, నేను డబ్బులు తీస్తాను, లేకపోతే తీయను నేను డబ్బులు. రా.
ఈ ఎంత కొనచ్చే మూడును?
అని చెప్తున్నా మూడు రెండు రెండు వేల రెండు వందలు ఇస్తాను.
ఏడి పుంజి ఆరు వందలు అడిగావా? బాగానే అడిగావే. ఎంత చెప్తున్నా పిల్ల పిల్ల చెప్తున్నావు రెండును? ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నాను? మూడు ఐదా?